Hi friends, welcome to our channel Gruha lakshmi. అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో పార్టీ వేర్ జడని ఎలా వేసుకోవాలో చూద్దాం. ఇది మనం ఇంట్లోనే వేసుకోవచ్చు, పార్లర్కి వెళ్ళకుండా. చాలా గ్రాండ్గా అనిపిస్తుంది చూడండి. ఈ జడ వేసుకోవడానికి టిక్ టాక్స్ ఏమన్నా జడలో పెట్టడానికి ఏమన్నా పెట్టుకుంటే చాలా బాగుంటాయి. టిక్ టాక్స్ అయితే కంపల్సరీ కావాలి. ఫస్ట్ జుట్టుని చిక్కులు లేకుండా నీట్గా దువ్వుకోవాలి. హెడ్ బాత్ చేసిన తర్వాత హెయిర్ మొత్తం ఆరిన తర్వాత ఈ జుట్టు వేసుకోవాలి. అప్పుడే చాలా బాగా వస్తుంది, లేకపోతే చాలా బాగా రాదు. ఇప్పుడు పాపడ తీసుకొని ముందుకి ముందు పార్టీషన్కి ఇలాగా ఇట్లా డివైడ్ చేసుకోవాలి టూ సైడ్స్. పాపడకి ఒకవైపు కొన్ని వెంట్రుకలు తీసుకొని మూడు పాయలతో అల్లుకోవాలి. మూడు పాయలు తీసుకొని అల్లుతున్నాము. ఇప్పుడు అలా అల్లుతూ కొంచెం కొంచెం చిన్న పాయని ముందుటంగా తీసుకోవాలి. ముందు వైపు ఇలా పుల్లతో ఉన్న దువ్వెనతో తీసుకుంటే చాలా నీట్గా ఈజీగా రాని వాళ్ళకు కూడా వచ్చేస్తుంది. ఇలా మొత్తం అల్లేసుకోవాలి. కొంచెం కొంచెం తీసుకుంటూ ఒకటే పాయకి యాడ్ చేస్తూ ఉండాలి. చిక్కులు ఉన్నందుకు కొంచెం వస్తుంది. ఫస్ట్ తను జుట్టుతో ఆడింది, అందుకే చిక్కులు బాగా అయ్యాయి. దువ్వెనతో రింగ్స్ రింగ్స్ లాగా ఆడింది, అందుకే చిక్కులు బాగా అయ్యాయి. ఏ డిజైన్ జడకైనా ఫస్ట్ చిక్కులు లేకుండా నీట్గా దువ్వుకోవాలి. ఒకవైపు మొత్తం అయిపోయింది. ఇలా చేయితో పట్టుకోవాలి. ఇంకో వైపు కూడా దూసుకుందాం. సేమ్ అలాగనే అల్లుకోవాలి. ఇలా ముందుకు ఒక పార్టీషన్ లాగా అల్లుకొని మూడు పాయలు తీసి అల్లాలి. ముందుకెళ్ళి ఒక చిన్న చిన్న పాయ తీసుకుంటూ యాడ్ చేయాలి మూడు పాయలకే.
ఇలా రెండు వైపులు అయిపోయిన తర్వాత అల్లుకొని చిక్కు లేకుండా మళ్ళీ ఒకసారి దూసుకోవాలి. ఇప్పుడు ముందు పార్ట్ ఆల్రెడీ కొంచెం బుంగలాగా వచ్చింది కదా, అక్కడ కొంచెం పఫ్ తీయాలి. ఒక్క చిక్కున్నా మనకి జుట్టు ఎప్పుడు నీట్గా రాదు. కింద మొత్తం నీట్గా దూసేసుకొని తర్వాత పఫ్ తీస్తున్నాను. పఫ్ కోసం ఎంటికల్ని కొన్ని తీసుకొని ఇలా బొంగలాగా తీసి పెట్టుకోవాలి. అమ్మో ఇలా ముందుకు లాగేసి టిక్ టాక్స్ పెట్టేసేయాలి. పెద్ద టిక్ టాక్స్ తీసుకోవాలి హెయిర్ ఎక్కువ ఉన్న వాళ్ళకి. హెయిర్ తక్కువ ఉన్న వాళ్ళకి చిన్న తీసుకున్నా సరిపోతుంది. అవి పెద్ద టిక్ టాక్స్ పెట్టడం వల్ల అది అలానే ఆగిపోతుంది. మనకి పఫ్ చాలా బాగా వచ్చింది చూడండి. ఇప్పుడు ఈ అల్లుకున్న వాటిని కూడా ఇక్కడ టిక్ టాక్స్ పెట్టేసుకోవాలి. పఫ్కి రెండు టిక్ టాకులు పెట్టాము. ఈ అల్లుకున్న దానికి కూడా ఇటు ఒకటి అటు ఒకటి పెట్టేసాము. ఇప్పుడు రెండోది పెట్టాలి. పైనుంచి ఒకటి కింద నుంచి ఒకటి పెడితే మన జుట్టు కదలకుండా ఉంటుంది. హెయిర్ లీవ్ చేసుకోవడానికి ఇలానే వదిలేసినా పర్వాలేదు. చిన్న హెయిర్కి, హెయిర్ ఎక్కువగా ఉంది మ్యారేజెస్కి వ్రతాలకి వెళ్ళినప్పుడు అల్లుకుంటే బాగుంటుంది. డిన్నర్స్కి బర్త్డేస్కి వెళ్ళినప్పుడు హెయిర్ లీవ్ చేస్తే బాగుంటుంది కదా. అయితే ఇప్పుడు చిక్కు లేకుండా మళ్ళీ ఒకసారి దువ్వుకొని రెండు పాయల జడని అల్లుతున్నాను. రెండు ఈక్వల్ పార్ట్స్ని తీసుకోవాలి జుట్టుని. సపరేట్ రెండు పార్ట్స్గా డివైడ్ చేసి చిన్న చిన్న పాయల్ని ఇటు అటు ఇటువైపు ఇటు అటువైపు వేస్తే అల్లితే దాన్ని రెండు పాయల జడ అంటారు. ఇలా జుట్టు మొత్తం అల్లుకోవాలి. చాలా అన్నీ ఈక్వల్ పార్ట్స్గా తీసుకోవాలి ఆ రెండు పాయల్ని కూడా. అప్పుడే మనకి జుట్టు నీట్గా మంచిగా అనిపిస్తుంది. అలానే జడ మొత్తం అల్లేసుకోవాలి. అప్పుడే మంచిగా అనిపిస్తుంది. నేను సెవెంటీ ఫైవ్ పర్సెంట్ జడని అల్లాను. అలానే అలా అల్లడం ఇష్టం లేకపోతే మూడు పాయల జడ అల్లుకున్నా పర్వాలేదు. కానీ ఏదో ఒకటి రొటీన్గా కాకుండా డిఫరెంట్గా ఉండాలంటే రెండు పాయల జడ అల్లుకోవడమే బెటర్.
ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు వేస్తూ తీస్తూ ఉండాలి. రెండు పాయలకి మధ్యలో ఎక్కడన్నా చిక్కు వచ్చినా నీట్గా అనుకుంటూ అల్లాలి. మొత్తం జడ అల్లుకున్న తర్వాత ఇంకేమన్నా జుట్టు జారిపోయినట్టు అనిపిస్తే టిక్ టాక్స్ పెట్టుకోవచ్చు, ఏం టెన్షన్ పడనవసరం లేదు. మాకు ఆల్రెడీ పార్టీకి టైం అవుతుంది అనేసి ఫాస్ట్గా అల్లుతున్నాను. అసలు హెయిర్ లీవ్ చేద్దాం అనుకున్నా, చిక్కులు అయితే వద్దు మమ్మీ అనేసరికి అప్పటిదప్పుడు అల్లేస్తున్నాను. కిందకి ఒక క్లచ్ పెట్టేసి అలా అల్లి వదిలి లీవ్ చేసుకున్నా ఏం కాదు. హెయిర్ చిన్నగా ఉన్న వాళ్ళు, పెద్దగా ఉన్న వాళ్ళు అల్లుకోవడమే బెటర్. ఫాస్ట్ ఫాస్ట్గా అల్లేస్తున్నాను. చిక్కులు లేకుండా ఫాస్ట్గా రెండు పాయల జట్టుని సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అల్లేసాను. వదిలి లీవ్ చేసుకున్నా ఏం కాదు, హెయిర్ చిన్నగా ఉన్న వాళ్ళు, పెద్దగా ఉన్న వాళ్ళు అల్లుకోవడమే బెటర్. ఫాస్ట్ ఫాస్ట్గా అల్లేస్తున్నాను. చిక్కులు లేకుండా ఫాస్ట్గా రెండు పాయల జట్టుని సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అల్లేసాను. చిన్న పాయని తీసి ఇటుదా ఇటుదా వైపు దాన్ని అటువైపు, అటువైపు దాన్ని ఇటువైపు వేస్తే సరిపోతుంది. అదే రెండు పాయల జడ. పాయలు రెండు ఉంటాయి కాబట్టి దీన్ని రెండు పాయల జడ అంటారు. డ్రెస్కి తట్టుకొని ఒకటి పైకి వెళ్ళింది, దాన్ని ఫ్లవర్స్ పెట్టి కవర్ చేద్దామని అనుకున్నాను. మొత్తం అల్లాక నేను ఫ్లక్కర్ పెట్టాను చిన్న స్టోన్స్ది. ఇప్పుడు వీటికి మధ్యలో పిన్స్ పెడుతున్నాను, స్టోన్స్ పిన్స్. ఇలా అన్ని స్టోన్స్ పిన్స్ పెడితే సరిపోతుంది. ఫ్లవర్స్ ఏవైనా డిజైన్స్ ఉన్నా పెట్టుకోవచ్చు.
ముందుకు అల్లేసాము, మధ్యలో పఫ్ తీసాము, రెండు పాయల జడ అల్లాము. ఇలా పెళ్ళిళ్ళకి పేరెంటాలకి వేసుకపోతే చాలా గ్రాండ్గా అనిపిస్తుంది, శారీ కట్టుకున్నప్పుడైనా గాగ్రా చోళీలకైనా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you friends. మీరు కూడా ఇంట్లోనే ఈజీగా వేసుకోగలరు, పార్లర్కి వెళ్ళే అవసరం లేకుండా. Thank you friends.